అమ్మో ఆడవంగలే రక్షిస్తాడు వీడు పెద్ద వచ్చాడు.
యో
అమ్మో ఆడవంగలే రక్షిస్తాడు వీడు పెద్ద వచ్చాడు.
యో
కొట్ట గంగరాలు తిడతావు ఏం? కొట్ట గంగరాలు తిడతావు ఏం? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
ఆ?
ఎందుకు కొడతా? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
ఆ?
ఎందుకు కొడతా? కొట్టుకుపోతే ఏం చేస్తాం?
కొట్టిపోయి చేస్తాం మేము.
దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాం రా?
నేను చేస్తా కొట్టిపోయి చేస్తాం మేము.
కొట్టుకుపోతే ఏం చేస్తాం? దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాం రా?
నేను చేస్తా
ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ్ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ్ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా.
ఆ? ఆ?
దగ్గర నా దగ్గర చిల్లర లేదు, పదిహేను లక్షలు ఖాతానికే ఎత్తానికి కొత్త ముసుగు నేలరా నాయన.
ఆ?
నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు, పదిహేను లక్షలు ఖాతానికే ఎత్తానికి కొత్త ముసుగు నేలరా నాయన.
ఆ? విజయవాడ మొత్తం వరదల్లో మునిగిపోతే మీకు కళ్ళు కనపడతా మీకు?
మా కళ్ళు పోలేదు లేరా, ఉండాయి ఉంటే ఏం చేయమంటావు?
కాదు, ముసలోళ్ళు బరుగోడ్లు మొత్తం ఎడిపడితే వెళ్ళిపోతే
ఆ పోనీ
ఆడకెళ్ళి
మీరు ఏం చేస్తున్నారు?
ఆడి బరుగుళ్ళు పోతే మమ్మల్ని ఏం చేయమంటావురా? ఆడు గొడ్డు పోయినాయి, ఆడు చేలు పోయినాయి, అయిపోతే మమ్మల్ని నువ్వే అన్న ఉంటే కోట్లు సంపత్తి సహాయం చెయ్యి.
మాయా తిను.
చెప్పండి.
ఏం మాట నువ్వు చెప్పే మాట?
ఇప్పుడు విజయవాడ మన దగ్గర వంద కిలోమీటర్లేగా.
దగ్గరే దగ్గరే
దగ్గరే దగ్గరే
ఊరు పంచాయతీ మొత్తం బియ్యం గియ్యం గుడ్లు అన్నీ రెడీ చేసుకొని లారీ స్టార్ట్ అయిందిగా, ఎక్కెళ్ళి పంచొచ్చుగా.
రా ఏంది మేము పంచామా?
ఎవరు ఎవరు పంచేది?
మాకు అవసరమా? మాకు అవసరం అంట.
అవునయ్యా, ఇప్పుడు మన ఊరు మునిగిపోతుంది, మన బరుగొడ్లు మన ఇల్లు పోతాయి, అప్పుడు పరిస్థితి ఏంది?
పోనీ పోతే మేము ఏం చేస్తాం?
అవునయ్యా, వాళ్ళు పాపం తింటా కూడా లేదు, చిన్న పిల్లలకు పాలు కూడా లేవు కదా.
పోతే ఏం చేస్తావురా?
వాళ్ళు మానవ పాల మానవత్వం నీకు అసలు అసలు మానవత్వం ఉన్న మనుషులే మీరు.
లేకపోతే నువ్వు గసిన గసిన పాలు ఇయ్యయ్యా. నాకు మానవత్వం ఉంటే తిరుగుతుంది.
ఏమంట ఏమైందట?
అరే నువ్వు నీకు మానవత్వం లేకుండా తిరుగుతున్నావు.
బరుగొడ్లు కాదు, ఇల్లు అన్నీ కొట్టుకుపోయి జనాలు తింటా
కొట్టుకుపోయి కొట్టిపోయి చేస్తాం మేము.
ఒరే పాలు ఒరే కొట్టుకుపోతే ఏం చేస్తాం? దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాంరా?
నేను చేస్తా కొట్టిపోయి చేస్తాం మేము.
కొట్టుకుపోతే ఏం చేస్తాం? దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాంరా?
నేను చేస్తా
నా పో నువ్వు,
ఎత్తుకెళ్ళారుగా, మీ వంతు ఆ ఊర్లు మొత్తం వెళ్తున్నారుగా, వెళ్ళి
వెళ్ళి
మేము వెళ్ళంరా.
సహాయం చేయాలద్దా?
మేము వెళ్ళాం, మా సహాయం చేయం, మేము వెళ్ళం, మా దగ్గర ఏమీ లేదు.
మా మా గుడ్లు మా మేము
ఆపద ఉన్న మనిషి నువ్వు సహాయం చేయవా? అసలు నువ్వు మనిషివా?
చేయలేం, మా దగ్గర ఉంటేగా, మా దగ్గర ఉంటే నేను మనిషినైతే తిరుగుతుంది, నువ్వు మనిషి కాకుండా తిరుగుతున్నావు.
అసలు మనిషా నువ్వు? వెళ్దాం పండి లారీ.
ఆడికి
ఏడికే పోరా?
ఓ చెప్పేది నువ్వు, ఈ
ఏ ఏంద్రా ఈడ? ఏ
ఏ
మాత్రం
ఏంది నువ్వు చెప్పే?
పెద్ద
నువ్వు సీరియస్ చదువుతున్నా,
అంటే కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు?
నువ్వు
అంటే కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు?
నువ్వు నువ్వు కొడతాం కాదు.
అయింది
నా ఏంద్రా ఏంది
ఇప్పుడు ఊరు మొత్తం వెళ్తున్నారు, వాళ్ళకి
వెళ్తున్నారు.
నేలనే?
మనం చెప్పేదినా మన పంచాయతీ తరపున నువ్వు సపోర్ట్ చేయాలి వెళ్ళి.
ఏ ఏంద్రా గదంతా? ఏంది గదంతా? ఆహా గదంతా ఏంది? మమ్మల్ని గదంతా ఏందిరా మా దగ్గరికి వచ్చా?
ఇప్పుడు కాదు, మీ బరుగొడ్లు కూడా చెప్పేది బరుగొడ్లు పొలాలు ఇల్లు మొత్తం పోయి చచ్చిపోతుంటే నువ్వేం చేస్తాడా?
అసలు అసలు మా సంగతి ఎందుకురా? నువ్వు సావని రాళ్ళు తెస్తే మమ్మల్ని ఏం చెప్పటా?
మనం వాళ్ళకి కొంచెం సహాయం చేయొద్దా?
మేము సహాయం చేయలేము, మా దగ్గర ఏమి లేవు.
నువ్వేం చేయొద్దు, అవి పంచు, అన్నం ప్యాకెట్లు,
నువ్వే మేము
ఏం పంచమంట నువ్వు పోయి
గొడ్లు,
పంచమురా, మేము గొడ్డు వదిలిపెట్టి
పంచు,
పాల ప్యాకెట్లు ఓడిలేరు మీరా?
మేము అసలు ఏమి ఇయ్యం, మా దగ్గర గొడ్డు ఉన్నాయి,
నువ్వు పోయి పంచు.
నీ చదువుతున్నా స్తంభాన్ని కట్టేసి
మేము రాం. బా బావా ఏ
ఏది
కొడతా, మర్యాద
ఏంది నువ్వు?
ఏది
ఏంద్రా ఏంది సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
చదువుతున్నా.
ఏ పుట్ట గెలిచి చూపుతాంది?
ఎందుకు కొడతా? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
ఏ పుట్ట గెలిచి చూపుతాంది?
ఎందుకు కొడతా?
మానవత్వం లేదా?
పుట్ట గెలిచి చూపుతాంది?
ఎందుకు కొడతా?
ఇప్పుడు జనం అందరూ ఏకమై ఆగు
నీకుందా నీకు మానవత్వం ఉందా? మానవత్వం ఉందా?
ముందు కాబట్టి వసూలు చేసాం,
వసూలు చేసా ఎవడు సొమ్ము కాదు, నీ సొమ్ము కాదుగా, నీ సొమ్ము కూడా ఉందా?
నా సొమ్ము కూడా ఉంది. ఇప్పుడు నీ సొమ్ము అడిగామా?
నా సొమ్ము అడుగుతా, మేము మమ్మల్ని రమ్మన్నాగా.
ఇప్పుడు పంచాయతీ మొత్తం ఇచ్చారుగా. యో
నేనేం చేస్తానా
పంచాడు పోయి
చెప్పేది పంచతం కాదుగో, మర్యాద చదువుతా నాకు.
అన్నా అన్నా వీడు అన్ని బుడబుక్కలేసాలు ఏదో ఒక వేషం వేసుకొస్తారా అన్న.
బొమ్మ బొమ్మక్కలు వేసేయాలి మరి.
ఆగు ఆగు, నువ్వు కాదు, వర్షాలు వచ్చి పోలవా?
బొట్టకాడికి వెళ్దాం. ఏ బారా అబ్బో ఆ పోనీ ఆ పోనీ మరి బుడబుక్కలేసారు మునిగింది
బుడబొక్క వేసారు. విజయవాడ మొత్తం మునిగి పోలవా?
మునిగింది మునిగి
ఆ మునిగింది
జనం ఎంతమంది చచ్చిపోయారు?
మమ్మల్ని చెప్పంట మమ్మల్ని చెప్పంట
సావనే.
మీరేం చేయొద్దు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా వాళ్ళకి,
వచ్చింది.
అరే
మన నుంచి కూడా వెళ్ళి మన ఊరు నుంచి వెళ్ళి వాళ్ళు సహాయం చేద్దాం.
మా దగ్గర లేవురా, మేము చేయలేము పో.
చెయ్యి నువ్వు పోయి మా దగ్గర లేవు.
మీ వద్దు, మేము వసూలు చేసాము.
మేము రాలేం. రా పంచుకో.
మాట చెప్పాను. ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చిందిగా, ఆ బాధ మనం ఓదార్చాలిగా.
వచ్చింది. మేము ఓదార్చలేమయ్యా, మేము రాలేము, మేము గొడ్డు వదిలిపెట్టి ఆడకొచ్చారా?
ఇగో ఇదిగో నీ యువతన పెద్ద పైలంపా పెద్ద ఆ మాట చెప్తావు.
ఏ పెద్ద లేదు గిద్ద లేదు.
యో నువ్వేం చేయొద్దు, పాల ప్యాకెట్లు పంచు,
ఏ ఏంద్రా ఏంది మేమేమి పంచవరా?
పంచదు పోయి నువ్వు
ఏంది మేమేమి
పాల ప్యాకెట్లు పంచు.
పంచదు పోయి నువ్వు పంచక పోయి
పంచవరా? మేము పంచం పో.
సరే పని చేయండి, మీరు పంచవద్దు కానీ అవి ఇలాగండి వచ్చి
ఎంత
ఏం
ఎలాగది
ఆడికి వెళ్ళి ప్యాకెట్లు గీకులు వేస్తాం కదా, అవి అవి జారైన అక్కడ వచ్చి.
బా మేము జారేవురా, మేము రాము పో దెంగు.
యో ఆ మాట ఆగు ఆగు, ఎందుకు జారావు?
ఏ పో, మేము రాము, మా గొడ్డు ఉండే.
ఆ రకంగా జనం అంతా అల్లాడుతుంటే నీకు సంబంధం లేదు నీకు, నువ్వు మనిషివేనా అసలు?
అలానే అలానే మేము మర్చిపోతే తిరుగుతుంది,
కాదు, మన ఆంధ్రాలో జరిగింది నీకు సంబంధం లేదు నీకు.
మాకేం సంబంధం?
రేపు మన ఊరు కొట్టుకుపోతే
మేము మేమేమన్నా పోనీ కొట్టుకుపోని,
వాళ్ళు రేపు వస్తారుగా, అటు అనుకోరుగా.
వాళ్ళు రావద్దు నువ్వు రావద్దు, మేము కొట్టుకుపోతే కొట్టుకెళ్తాం పో.
ఏయ్
వాళ్ళు రావద్దు నువ్వు రావద్దు, మేము కొట్టుకుపోతే కొట్టుకెళ్తాం పో.
ఏయ్ ఇగో మర్యాద
ఏ
ఏంది పుత్తక
చదువుతున్నాక
ఏ ఏంద్ర నువ్వు మర్యాద చెప్పేది?
చెప్తుంది పుత్తక
మాకు చెప్పేంద్రా?
మర్యాద లారీ ఆగం తొందర
చెప్తుంది
ఈడే ఈడంట ఈడంటారా?
పద. గో గో చెప్పేది చెప్పేది
ఏ బాబా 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 ఏ బాబా
ఏంది
ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చింది కాబట్టి మనం వెళ్ళి ఆ కష్టం తీర్చాలా.
ఈడు తిడతాడు.
నువ్వు పో నువ్వు పోతీరు
ఈడెళ్ళి అమ్మో ఆడ వంగలే రక్షిస్తాడు ఈడు పెద్ద వచ్చాడు. అమ్మో ఆడ వంగలే రక్షిస్తాడు ఈడు పెద్ద వచ్చాడు. ఈడు రక్షిస్తాడు మోనగాడులాగా వచ్చాడు.
నేను రక్షితం కాదు,
మరది
ఈడు
వరద వెళ్ళిపోయింది పాపం. పాప ఆ నీళ్ళలో ఉన్నారు, వండుకుంటాక ఏం లేదు.
వెళ్ళింది.
మనం పులిహోర ప్యాకెట్లు చేపించాం.
వండుకుంటానికి ఏం లేదు. ఈడు ఈడు అరిచేతిలో పెట్టి వండి వాళ్ళకి పెడతాడు.
నువ్వు చేసి
ఈడు వచ్చాడు మళ్ళీ బోనగాడులాగా. అబ్బాయి ఈడు అరిచేతిలో పెట్టి వండి వాళ్ళకి పెట్టు.
నువ్వు రావా?
మేరా మేరా పారా.
రావా? మర్యాద చదువుతున్న
ఏంది
ఏంద్ర నీ మర్యాద?
పంచాయతీ మొత్తం ఎక్కుతున్నది అక్కడ.
పుత్తక చెప్తుంది
ఇగో ఇప్పుడు రా, ఇప్పుడు అందరు పంచాయతీలు అందరూ వస్తున్నారు.
ఏ ఏ నీ మర్యాద ఏందిరా? వస్తే పో, తీసుకెళ్ళి ఏ తీసుకెళ్ళి పోరా.
అందరు వెళ్ళి వాళ్ళకి చూడు చెప్పేది నేను, అందరు వెళ్ళి వాళ్ళకి బియ్యం పంచాలి, అర్థమైందా?
పంచుకోపోయి నువ్వు పంచుకోపోయి
నువ్వు పదాలు ఎందుకు రావు, ఎందుకు రావు చెబుతున్నా, ఎందుకు రావు?
ఏ ఏమిరా కడతా? ఏ
గో ఆగు, ఎందుకు రారు మీరు?
మేము రామురా, మేము అసలు రాము.
ఏం ఎందుకు రారు అంటున్నా? సరే పంచాయతీలో పండి, పంచాయతీలో పా, పంచాయతీలో పా వెళ్దాం పా.
ఏంటి రావాలిరా పంచాయతీకి ఎందుకు రావాలి? మేమేం తప్పు చేస్తే రావాలి?
ఎందుకు రావాలి ఏంది?
ఏంటి రావాలిరా పంచాయతీకి ఎందుకు రావాలి? మేమేం తప్పు చేస్తే రావాలి?
ఎందుకు రావాలి ఏంది చెప్పాడు వచ్చి మేము రామని చెప్పండి.
ఏం తప్పు చేస్తే మే మేము చెప్పం, మేము రాము.
మేము మేము
యో మనిషి నువ్వు అసలు పెద్దోడువేగా, ఇల్లు కొట్టి ఆగు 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 ఆగు.
ఏ ఏ పారా ఈ ఏ ఈడితేంది రారా ఈడితేంది ఏ వారా ఏంద్రా ఏంది నీతో మాకు వాదనదు పో.
ఏంది ఏంది మర్యాదగా పద పద.
మేము రా మేము రామురా మేము రా.
యో లారీ స్టార్ట్ అయింది అక్కడ.
పోనీ
ఏయ్ లారీ షాట్ లేదు గీరీ షాట్ లేదు, మర్యాదకి వెళ్ళు వెళ్ళు.
బియ్యం ఇగో ఇప్పుడు కాదు, ఓ మాట చెబుతాను.
చెప్పు.
ఏం మాట ఈడు చెప్పేదే?
ఆ రకంగా ఆస్తులు మొత్తం బాగొట్టుకుని అన్నం తింటాక లేదు వాళ్ళకి. కొంచెం జాలన్న ఉందా మీకా?
లేకపోతే లేకపోతే ఏం చేయమంట?
మాకు లేదు మాకు లేదు.
ఏం చేయమంట మేము మేము ఏం చేయమంట?
ఏంది కడుపుకు అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు నువ్వు?
ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, నువ్వు తినరా పెంట, నువ్వు తినరా.
నేనా నేను అందుకే వెళ్తున్నా, అన్నం తింటున్నా కాబట్టి.
ఏంద్రా నువ్వు అన్నం తింటున్నా? అన్నం తిను.
నీ పాటు నువ్వు బరిగొడ్లు మేపుకుంటూ వచ్చా.
అబ్బో ఈడేదో పెద్ద జారేసి కూడా పెద్ద జాలి మంతుడు ఈడేంది ఈయన దెంగుంటాడు, అందుకు మనల్ని కూడా పిలిచేస్తున్నాడు.
నేనా నేనా సరే నువ్వు కూడా నువ్వు కూడా తీసుకుందురా, నువ్వు కూడా
ఎన్ని దెంగావు, ఎన్ని దెంగవాలి?
మాకు అవసరం లేదు మాకు అవసరం లేదు మాకు అవసరం
తీసుకోవచ్చి.
మాకెందుకురా, మాకు అవసరం లేదు.
లేదు మాకు అవసరం లేదు.
ఇగో ఇప్పుడు మీరు పావాలి వెళ్ళాలి పండి,
ఏడికి
పారా
నువ్వు పంచాలు వచ్చి.
మీరు
ఇగో చదువుతున్నా.
ఏం చెప్తుంది ఏం చెప్తుంది నీకు ఏం చెప్తుంది?
ఈడితేంది యాదవతో, ఈడు యాదవతో ఏంద్ర ఏం చూపిస్తున్నావు ఏంది?
ఏం చూపిస్తాం?
ఏంద్ర యాదవ
పంచాయతీలో అందరూ వస్తున్నారు, మీరు కూడా రావాలి.
మేము రాము.
ఏదో ఏదో వేషాలు వేసుకుంటే ఈడు ఏదో ఏ బారా మునిగిపోతే మమ్మల్ని మునిగిపోయింది.
ఓ మన రాజధాని అర్థమైంది, విజ విజయవాడ మునిగిపోయింది. ఉన్న డబ్బులు అన్ని పోయి పిల్లకాయలతో ఏడుస్తున్నారు వాళ్ళు.
ఏడని ఏడని చాలు,
నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు. పదిహేను లక్షలు ఖాతానికే ఇత్తానికి కొత్త ముసుగు నెలరా నాయన. నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు.
ఏడని చాలు.
పదిహేను లక్షలు ఖాతానికే ఇత్తానికి కొత్త ముసుగు నెలరా నాయన. వెళ్ళి వెళ్ళి నువ్వేమనుంటే ఇచ్చుకో, లేకపోతే వాళ్ళు దెంగు పోరా నువ్వు.
ఇగో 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 అసలు మనిషివే నువ్వు?
వారే వారా ఈడేంది యాదవ, ఈడు యాదవ వేసేలు వేసుకుంటా ఈడు
మనిషివేనా అసలు నువ్వు? కాదు, మనిషి పుట్టాడు అసలు.
ఆ మనిషి గుడ్డ
ఈడు మనకెందుకు
ఏమంటాడు ఆయన?
ఏమంటాడు?
ఏడుతుంటే నువ్వు సహాయం చేయాలిగా. మనం వెళ్ళి ఏం చేయాలి మనం ఇప్పుడు?
ఇదయ్యి మేమేం చేయాలి? మేము చెయ్యం.
మీరే మీరేం చేయదు కానీ ఆటో ఎక్క, లారీ ఎక్కండి.
మేము ఎక్కవరా, మేము ఎక్కం.
మేము
లారీ ఎక్కి నుంచి
మేము ఏంద్రా ఏం కడతావు ఏంద్రా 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 నువ్వు మా సంబంధం దగ్గర మాకేం సంబంధం పోరా.
నీ సంబంధం లేదా? కాదు చెప్పేది మన రాష్ట్రమేగా మునిగి మునిగిపోయింది, వాళ్ళు ఏడుతున్నారు.
మన రాష్ట్రం అయితే ఏం చేయమంటారు మురగనే
ఏడితే నువ్వు అన్నం తింటావా అక్కడికి వెళ్ళి కూర్చొని?
అవన్నీ దానికి ఏం తింటావు? ఆకలి అయితే అన్నం తింటాం రా.
ఏడి చచ్చిపోయిన అక్కడికి వెళ్ళి ఏడిచి తింటావా?
మేము ఎంత తింటాం? ఎడం కొద్ది తింటాం.
మేము వెళ్తాం వాడికి,
వ్యాపారం తేలిపెత్తా అసలు.
ఏం
మేము వెళ్తాం.
ఇప్పుడు నువ్వు పంచాయతీలో ఆగి చదువుతా ఈ
చేస్తావు నువ్వు? ఈడేం చేస్తావా?
ఏంది
విషయం మీద పంచాయతీలో మీ వ్యాపారం మొత్తం
ఏయ్ నువ్వేం చేస్తావు?
పో చెప్పుకో, పో చెప్పుకో.
నీ చేత చేసుకో, నీ చేత చేసుకో.
మీ ఇల్లు ఇగో ఇల్లు కూడా రానికుండా చేస్తా, మిమ్మల్ని తాళం
నువ్వు
నువ్వు నువ్వా
వేపేసి సీల్ చేపిస్తా
నువ్వు నువ్వు ఉండేది చూడు, నువ్వు
నువ్వా నువ్వా
పోలీసుల చేత.
ఏ నువ్వు ఉండేది చూడు, నువ్వు ఉండేది చూడు ఇప్పుడు. ఏయ్ రేయ్
రెవెన్యూ ఆఫీస్కి వెళ్తా ఇప్పుడు నేను,
ఎలా
రేయ్ ఏయ్ ఏయ్ ఏయ్
రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి మీ వ్యవహారం తీరుతా.
పో చేసుకోపో.
మనోళ్ళు బిలు ఈడు వ్యవహారం తెలుస్తాం. అసలు ఈడు ఉంటాం పోవటం, అసలు ఈడు పొద్దుకి ఎందుకు వస్తున్నాడు? ఈడు మన మీద ఒకరు
పుస్తకం మాట్లాడతావు,
ఏంది
పెట్టి ఎన్ని దెంగుతున్నాడు?
పుస్తకం మాట్లాడుతుంది
పొద్దాలు కాదయ్యా, వర్షాలు వస్తున్నాయి,
ఈడు ఏందో, ఈడు వేషాలు ఏందో.
వస్తుంది మాట వస్తుంది
మునిగిపోయింది వరద వచ్చి.
మునిగిపోతే
నువ్వు బాగానే ఉన్నావు ఇక్కడ.
వర్షాలు బాగా అంటావు,
ఏయ్ మునిగిపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? దోమంటావు మమ్మల్ని కూడా.
బాగా అంటావు.
ఏయ్ మునిగిపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? దోమంటావు మమ్మల్ని కూడా. మమ్మల్ని కూడా దోకమంటావు నీళ్ళ దోకపోతే దెంగో.
నువ్వు దూకొద్దయ్యా, వాళ్ళకి కొంచెం సప్లై చేద్దాము.
ఏంది మేము చేసే సప్లై?
నువ్వు చేయవా, నువ్వు పోచేయి, నువ్వు పోచేయి.
సప్లై ఏమన్నా తీసుకెళ్ళవా? మేము చేసేది వీడికి సప్లై చేయాలంట
అసలు ఏంది నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా?
మరేది
నీటిగా.
ఏంది ముసలోడని చెప్పి
ఏ
ఏది
వదిలేస్తున్నా?
ఏ ఏం చేస్తావా?
ఏం చేస్తావు? కొడతావు కొడతావా
ఏం చేస్తా?
కాదు,
ఏ
కొడతావా?
ముసలో పంచాయతీలో ఉన్న ముసలోళ్ళు అందరూ వచ్చి ఏం చేస్తావు మరి?
ముసలోడు కాకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తా? ముసలోడుగా నువ్వు లేస్తున్నా. ఏం చేస్తావు? కొడతావా?
ఆయన ఏం ఏం చదువుతున్నాడు సమాధానం?
కొడతావా?
ఏం చదువుతున్నా సమాధానం?
కొడతావా?
ఆట కాదు,
ఏం చెప్ప ఏం చెప్పమంటావు?
కొడతావా?
నువ్వు రావా?
ఏ కొడతావా?
రాను రాను.
లాక్కెళ్తా చదువుతున్నా కాళ్ళు చేతులు
ఏ నువ్వా
ఏ
కట్టేసి.
నువ్వు లాక్కెళ్తావా లాక్కెళ్తావా లాక్కెళ్తావా?
చెయ్యరా, చెయ్యి చెయ్యి.
రా
అరే లాక్కెళ్తురా
మీరు కొడుకు వచ్చేది
వెళ్దాంపా.
ఆడకే ఆడ బా
బారా బారా పో. మన
ఏయ్
ఆడ రావాలంటావు.
రా ఈడికేందిరా?
గో ఆగు ఆగు, ఏడకెళ్తావు నువ్వు సమాధానం చెప్పకుండా?
ఏ ఏందిరా? రే ఏ నీకు సమాధానం చెప్పింది మేము.
నీ నీ ఇష్టమా?
ఏ పోరా పో, మా ఇష్టమే మా ఇష్టం పో.
నీ ఇష్టమా? ఏంది నీ ఇష్టం? వెళ్దాంపా లారీ కాడకు బా.
నేను రాను లారీ కాడ. కొడతా లాంబిడి కొడతా దోవడ బయలుది వా.
వాళ్ళు చెబుతురా,
ఏ రాబా కొడతా లాంబిడి కొడతా దోవడ బయలుది వా.
వాళ్ళు చెబుతురా.
ఏ రాబా ఏ బా
రావు నువ్వా ముసలేనా?
ఇప్పుడు ఏం చెప్పు చెప్పుకో, ఏం చెప్పు
ఇప్పుడు ఏం చెప్పమంటావు వాళ్ళకి వెళ్ళి పంచాయతీలో?
రామని చెప్పు.
చెప్పుకో,
బరిగొడ్లు మేపుతున్నారు వీళ్ళు, అవసరమైతే మునిగిపోతున్నారు, ఆ సంబంధం లేదంటున్నారు అని చెబుతాం.
చెప్పుకో చెప్పుకోపో.
పోయి పోతే సంబంధం లేదన్నారు చెప్పు.
రేపు పొద్దున చెప్పేది నువ్వు, రేపు పొద్దున మన ఊరికి కూడా ఏదో ముప్పు వస్తుంది.
పోరా ఎలా ఎలా వెళ్ళి సంబంధం లేదన్నారు చెప్పుకో, చెప్పుకో.
మన ఊరికి ఏదన్నా కాదు, మన ఊరు మునిగిపోతే మరి వాళ్ళకి సంబంధం లేకుండా చేస్తారుగా.
ఎవరికో ఎవరికో చెప్పుకో. మాకు సంబంధం లేకపోతే మీరు చూడొద్దులే మమ్మల్ని. మేము చచ్చిపోతే నువ్వు చూడొద్దు, ఆడు చూడొద్దు.
ఏంది
నీకు వచ్చే బియ్యం మొత్తం అసలు
మాయా
ఎవరికి ఎవరికి
లైఫ్లో రాకుండా.
నీ సొమ్ము ఎత్తవా? నీ సొమ్ము
ఇప్పుడు రాని వాళ్ళు మొత్తం క్యాన్సిల్ చేస్తున్నారు,
చేసుకో,
చేసుకో,
బియ్యం మొత్తం పంపించేస్తున్నారు పైకి.
చేసుకోపో, చేసుకో.
నీ చేత చేసుకో, నీ చేత చేసుకోపో.
వానొత్తుంది పదండి,
మీరు రావు,
ఆడికి
వానొత్తుంది పా.
మేము రావు,
వచ్చారండి.
యో వానొస్తుందని చెప్పి మర్యాద చదువుతున్నా నేను.
మేము రావు, ఏ రావు మేము వా ఏ పోరా
పద ఎక్కు, లారీ ఎక్కు, లారీ ఎక్కు నువ్వు రా, వానొస్తుంది రామంటే.
ఏ ఏంద్రా పట్టుకుంటావు? ఏంద్రా ఏంద్రా వాన బాబాయ్ అంటాడు నువ్వు నేను ఉంటా బాబాయ్ అంటానుగా.
వానొస్తుంది బాబాయ్, మళ్ళీ తడిచిపో.
అరే పోరా పో,
వాన వచ్చి మళ్ళీ మునిగిపోతారు వాళ్ళు.
వాని మునిగిపోయిన మాకు
మునిగిపోని నువ్వు వెళ్ళి తేలు, నువ్వు వెళ్ళి వాళ్ళని తేలు.
ఇగో లారీ ఆడ ఉంది.
పో ఏ రాను పో, ఏ పో, ఏ పోరా.
నువ్వు వస్తావా? మర్యాద చదువుతున్నా. ఇగో వాన వస్తుంది, మర్యాద చదువుతున్నా.
వచ్చే రాని వచ్చే ఏం చేస్తారు?
ఏంద్రా ఏంద్రా పోనీ
లారీ వెళ్ళిపోతుంది, జనం అందరూ ఎక్కారు.
కానీ
లారీ వెళ్తే వెళ్ళనే.
యో నీకు అసలు సిగ్గుందా?
అరే నీకు సిగ్గుందా?
విజయవాడ ఏడుంది?
అరే మాకు
విజయవాడ ఏడుందంట.
ఆడ ఊళ్ళో ఉంటుంది.
సార్.